అందరికీ నమస్కారం. ఈ మధ్య అసెంబ్లీ సమావేశాల వల్ల, ఆ తరువాత నా ఢిల్లీ పర్యటనల వల్ల కొంచెం నా నియోజకవర్గం నుండి నేను మాట్లాడటం చాలా గ్యాప్ వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం బాగా సెన్సేషనల్ అయింది కూడా. మరి గతంలో నేను ఎన్నోసార్లు చెప్పా, ఆ సునీల్ కుమార్ అండ్ గ్యాంగ్ నన్ను ఎంత దారుణంగా హింసించారు అన్నది. వేగం అయితే బాగా పుంజుకుంది. ఆ కేసు దర్యాప్తులో వేగం రెగ్యులర్గా అందరూ ఆ టీవీల్లో చూస్తున్నారు. మరి గత వారం ఆయన్ని విజయపాల్ గారిని బెయిలు ఇవ్వటం కుదరదు అని తిరస్కరించిన తర్వాత మరి ఆయన్ని మరుసటి రోజు రాత్రి 9 గంటలకి అరెస్ట్ చేయటం, ఇదంతా కూడా తదనంతర చర్యలన్నీ కూడా చూసాం. మరి ప్రభావతి గారు అని చెప్పి ఆ రిపోర్ట్లు, మరి వీళ్ళు సునీల్ కుమార్ ప్రోద్బలం మీద రిపోర్ట్లన్నీ తారుమారు తక్కిడిమారు చేసిన డాక్టర్ ప్రభావతి గారు, రిటైర్డ్ ప్రొఫెసర్ డాక్టర్ ప్రభావతి, మరి ఆవిడ కూడా యాంటిసిపేటరీ బెయిల్ కావాలి నాకు, నేను చెప్పినవన్నీ అబద్ధాలు అని ఆవిడ కూడా ఒక అఫిడవిట్ వేశారు. మా లాయర్లు తీసుకున్నారు. మా లాయర్ కూడా అందులో ఇంప్లీట్ పిటిషన్ వేయటం జరుగుతుంది ఖచ్చితంగా. నాకైతే మరి ఒకసారి సుప్రీంకోర్టు A4కి బెయిల్ రిజెక్ట్ చేసిన తర్వాత సాధారణంగా చూద్దాం ఏమవుతుందో చూద్దాం. నేను కూడా ఇంప్లీట్ పిటిషన్ అయితే వేస్తున్నా. అక్కడ హాస్పిటల్ జూనియర్ అధికారులు కూడా వారి వాంగ్మూలాన్ని ఇవ్వటం జరిగింది. ఈరోజు ఒక న్యూస్ పేపర్లో చదివా, ఎవరైతే ఇద్దరు విఆర్ఓలు మరి ఒక రిపోర్ట్ తయారు చేసుకొచ్చారో వాళ్ళ విఆర్ఓల సమక్షంలో నేను అంత బాగా ట్రీట్ చేశారు నన్ను, చాలా బాగా ట్రీట్ చేశారు, భలే కంఫర్టబుల్గా ఉంది నాకు ఇక్కడ అని నేను చకచక మెట్లు దిక్కుంటూ వచ్చి, అంటే నన్ను కొట్టేశారు కాబట్టి కాళ్ళు వాళ్ళు కావాలని అలా కల్పితాలన్నమాట. ఆ కింద ఫ్లోర్లోకి వచ్చి నేను నా ఫోన్ ఇదిగోండి సార్, నా ఫోన్ తీసుకోండి, నేను చాలా తప్పు చేశానండి జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో, చాలా బాధపడుతున్నానండి అని నేను వాళ్ళకి విన్నవించినట్టుగా, ఇద్దరు విఆర్ఓలు అక్కడ ఉన్నట్టుగా ఈ దగులు బాజీ గారు ఒక లెటర్ తయారు చేసి తీసుకొచ్చి ఎన్నో ఇంతకుముందు ఒకసారి చెప్పాను నేను, అయినా మళ్ళీ చెప్పాల్సి వస్తుంది అప్పుడు. మరి దిలీప్ కుమార్ అనే ఒక డిఎస్పి వచ్చి సంతకం పెట్టమంటే ఇదంతా ట్రాష్ అని నేను సంతకం పెడితే, పచ్చి అబద్ధం, అసలు నా గదిలోంచి నేను బయటికే వెళ్ళలేదని సంతకం పెడితే బెదిరించాడు. నేను ఎలా మిస్ అయ్యో ఇంక ఇవాళ అవుటు, ఇది నువ్వు పెట్టకపోతే అని రెండో కాగితం సంతకం ఉన్న పోర్షన్ ఆ కాగితం తీసి వేరే కాగితం తీసుకొచ్చి ఇప్పుడు పెట్టంటే మళ్ళీ అదే రాశా. వాళ్ళు నేను ఖండించింది కూడా అక్కడ ప్రవేశపెట్టవలసి వచ్చింది. ఆ తర్వాత మరి ఇంకా మునుపు చెప్పారు. మరి నిన్న 164 స్టేట్మెంట్ కూడా వారు ఇచ్చినట్టుగా ఈరోజు ఒక ప్రముఖ దినపత్రికలో చూసాం. అసలు నేను రఘురామకృష్ణరాజునే చూడలేదు, ఆ రోజు అసలు ఈ విజయపాల్ని చూడలేదు, ఆ టెలిఫోన్ సంగతి నాకు తెలియదు. అసలు యాక్చువల్గా టెలిఫోన్ ఈ బండోడు పాలు అక్కడే తీసేసుకున్నాడు, అక్కడ నా ఇంటి దగ్గరే. ఆ రావటం రావటం అలా మీద పడి లాగేసాడు ఫోన్. అదేదో అలా లాగటం తప్పు, లాగటం నేరం. అదే డెఫినెట్గా అక్కడ పిక్చరైజ్ చేసిన దాంట్లో ఉండే ఉంటుంది. చాలామంది చూశారు కూడా, విట్నెస్లు ఉన్నారు. అది అప్పుడు తర్వాత వాళ్ళు షూట్ చేసేటప్పుడు మా వ్యక్తి ఒక అతను విజయరామరాజు అని అప్పుడు అనుకోకుండా అక్కడికి వచ్చిన వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా చూశాడు. బహుశా అదంతా ఐక్లౌడ్లో ఉండుండొచ్చు. ఇదిగో సజ్జల రామకృష్ణారెడ్డి అంటే మరి అప్పుడు వుడ్ల్యాండ్ షూ ఏదో వేసుకున్నా అంట విజయపాలు. ఆ వాడిని వెనకాల ఉన్న నా ఇంటి పక్కన ఉన్న వెనక ఉన్న గార్డెన్లోకి తీసుకెళ్ళి ఆ గుండెల మీద తన్నాడంట. ఆ తన్నేటప్పుడు అతను చూశాడు వుడ్ల్యాండ్ షూ అని. మరి అంత దారుణంగా మరి అతన్ని గుర్తుపట్టినందుకు సజ్జల్ని మరి ఇంత దారుణంగా గుండెల మీద తన్నాడు విజయపాల్. ఇలాంటి అకృత్యాలు చాలా చేశాడు ఆ రోజు. పరాకాష్ట ఏంటంటే ఇదిగో వీళ్ళిద్దరూ సమక్షంలో ఇదంతా రాశానని, అదంతా బూటకం అని చెప్పి మరి ఇప్పుడు 164 స్టేట్మెంట్స్ కూడా ఉన్నాయి. మరి Shrimati doctor Prabhavati, wife of lawyer advocate Ravi, who belongs to YSR Congress party even now, మరి ఆవిడ గారేమో చిచ్చి నాకేం తెలియదు, మా డాక్టర్లు అసలు నేను గైనకాలజిస్ట్ని, అసలు నాకు సంబంధం ఏంటి, మా డాక్టర్లు ఏదైతే అది ఇచ్చారు అది ఇచ్చాను నేనని చెప్పి ఆవిడ చెప్తుంది. డాక్టర్లు కూడా చాలా స్పష్టంగా ఇది కరెక్ట్ కాదు, మేము ఉన్నది ఉన్నట్టుగానే చెప్పామంటే మమ్మల్ని మార్చేసి వేరే వాళ్ళతో సంతకాలు తీసుకుందని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇదంతా పేపర్లోనే వచ్చింది. సో మరి ఆవిడ మరి ఏం ప్రయత్నం ఏం చేసినప్పటికీ కూడా ఇలా ఆల్రెడీ వాంగ్మూలాలు ఉన్నాయి, అబ్బెబ్బే నాకేం తెలియదు అంటుంది కాబట్టి విచారణ తప్పదనే నేను భావిస్తున్నాను. మరి శ్రీమతి ప్రభావతి గారు ఎవరికైనా వాళ్ళ ప్రభావాలకు లోనవటం తగ్గించుకుంటారా, లేక ఆవిడకి కూడా మెమరీ లాస్ వస్తుందా తెలియదు. మరి భగవంతుడు వీరిద్దరికీ మెమరీ లాస్ లేకుండా ఫుల్ మెమరీ ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మిగిలినోడు ఇంకా ఉన్నారు, బట్ మెయిన్ ఇప్పుడు పివి సునీల్ కుమార్, సునీల్ నాయక్ అని ఒకరు అక్కడికి వెళ్ళిపోయాడు, మళ్ళీ పిలుస్తారు అతను కూడా. మరి పివి సునీల్ కుమార్ చరిత్ర చాలా గొప్పది. మరి ఎంతోమందిని అంబేద్కర్ ఇండియా మిషన్ అని చెప్పి పెట్టి మరి వాళ్ళతోటి ఒక డ్యూటీలో ఉన్న ఆఫీసర్గా, సర్వీస్లో ఉన్న ఆఫీసర్గా చేయకూడని పనులన్నీ కూడా మరి అతను చేశాడు. మరి అతను క్రిస్టియన్ అని చెప్పి అందరికీ తెలిసిందే. ఓపెన్గా కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రకాష్ రాజ్ గారి స్టైల్లో. ఇది నువ్వు నాకు నచ్చావులో ప్రకాష్ రాజ్ స్టైల్లో, బ్రిటిష్ వాడా బ్రిటిష్ వాడా మాకు పూజలు చేసుకోవడానికి చర్చ ఇచ్చావు, చదువుకుంటానికి బడిచ్చావు అని చెప్పి చాలా ఓపెన్గా కన్ఫెస్ చేశాడు. మరి అతనేమో సర్టిఫికేట్ చూస్తే SC certificate, is a practising Christian, లేటెస్ట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా మనం చూసాం. సరే, నేను మెయిన్ కేసే ఫాలో అప్ చేస్తా, ఎందుకంటే ఇప్పుడైనా నేను ఒక ఉపసభాపతిగా నాకు అవకాశం ఇచ్చారు chandrababu naidu గారు, ఎన్డీఏ. సో కాబట్టి నేను వేరే వ్యవహారాల్లోకి వెళ్ళను, కేవలం నా నియోజకవర్గం ప్లస్ ఇది నా వ్యక్తిగత కేసు, నన్ను చంపాలని చూసిన కేసు కాబట్టి ఈ కేసు గురించి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది కాబట్టి నా అభిమానులందరూ నా నుంచి నిజాలు ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఇప్పుడున్న పరిణామాల్ని నేను కొంచెం స్పష్టంగా తెలియజేయటం కోసం చెప్పాల్సి వస్తుంది. మరి ఇక్కడ పివి సునీల్ కుమార్ అప్పుడే 12వ తారీఖే సునీల్ కుమార్, సీతారామాంజనేయులు అప్పుడు law officer and same Vijay Pal along with Raghurama Reddy, they had a meeting on the 12th evening. Records అన్నీ ఉంటాయి, అప్పుడు ఎవరెవరు కలిశారు సునీల్ కుమార్ రూమ్లో, ఆ ఎంట్రీలు అన్నీ ఉంటాయి, చూసుకోవచ్చు. మరి వాళ్ళందరూ కుట్ర చేసి మరి 14వ తారీఖు అక్కడ చూపెట్టింది 10 గంటలకి, కానీ 7 గంటలకే బయలుదేరిపోయారు. మళ్ళీ దానికి ముందే ఆ ట్యాక్సీలు బుక్ చేసుకుని ఉండాలి కదా, ఆ ఇన్నోవాలు మరి ముందే బుక్ చేసుకున్నారు. ఇలాగా మరి ఎంతో పకడ్బందీగా ప్లాన్ చేసి, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, మళ్ళీ ఈయనే ఉంటాడు ఇంకో 10 ఏళ్ళలో 15 ఏళ్ళలో, వీడు ఏం చేస్తాడు, ఇవాళ కాకపోతే రేపు చర్చి రకమయ్యాడు, వీడు చచ్చి ఈయన చంపేసిన తర్వాత ఇంకా కేసులే ఉంటాయని. ఇక్కడ గమనించవలసిన విషయం, ఒక డాక్టర్ని, కార్డియాలజిస్ట్ని రెడీగా ఉంచమని చెప్పి, ఒక ఎమర్జెన్సీ వచ్చే అవకాశం ఉంది, కార్డియాలజిస్ట్ రెడీగా ఉండాలని చెప్పారు. గతంలో కూడా నేను చెప్పా ఇదే సంగతి. ఇప్పుడు తేలాల్సింది ఆ కార్డియాలజిస్ట్ని రెడీగా ఉంచాలని వివేక్ యాదవ్ అనే ఐఏఎస్ ఆఫీసర్ ఇంటర్నల్ నోట్స్ చూడాలి, ఎన్ని గంటలకు చెప్పాడు. 14వ తారీఖు నేను ఇక్కడికి తీసుకురాబడ్డ తర్వాత ఇచ్చారా? తొందరపడి ఒక కోయిల ముందే కూసింది అని ఒక అద్భుతమైన పాట ఉంది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది. ఇది మల్లెల వేలయని, ఇది వెన్నెల మాసం అని. అలాగే ఏదైనా 13వ తారీఖే పొరపాటున వివేక్ యాదవ్ లెటర్ రాశాడా? అవన్నీ కూడా చూస్తారు, పరిశీలిస్తారు. యాజ్ ఆఫ్ now ఖచ్చితంగా ఎవరు ఏం చేశారనేది స్పష్టంగా అర్థమైంది. తుదముట్టించాలనుకున్నారు, ఇదిగో మా వెంకటేశ్వర స్వామి దయతో తుదముట్టించలేక పోయారు ఆ జైల్లో. ఇవన్నీ కూడా నేను గతంలో చెప్పినయే. ఏదైతే ఇప్పుడు నేను స్పెసిఫిక్గా మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఏదైతే నేను చెప్పానో ఎందరో సాక్షులు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు they have confirmed the same thing. ఆ ఛార్జ్షీట్ చదివిన తర్వాత, సారీ రిమాండ్ రిపోర్ట్ చదివిన తర్వాత I'm so happy. ఎందుకంటే రకరకాల వ్యక్తులు అప్పుడు డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్స్ వీళ్ళందరూ కూడా వచ్చి నిజాలు ఉన్నది ఉన్నట్టుగా ఆల్మోస్ట్ చాలా వరకు చెప్పేశారు. ఈ మతిమరుపు వచ్చిందని చెప్పుకునేవాళ్ళు తప్ప మరి ఇటువంటివి చాలా జరిగినాయి. ఇక గతంలో మరి సునీల్ కుమార్తో చెంచాగిరి చేసి చాలా దందాలు చేసిన తులసి అనే ఒక వ్యక్తి మరి ఇప్పుడు గుడివాడలో మరి హవా అంతా అతనే నడిపిస్తున్నా అంట. మరి ఎమ్మెల్యే గారు కూడా వెనిగండ్ల రాము గారు నాకు మంచి స్నేహితులు. ఇటువంటి ప్రొఫెషనల్ గ్యాంగ్స్టర్స్ are collection ఏజెంట్స్ని మరి పక్కన పెట్టుకుంటే మరి ఆయనకు మంచిదేమో. నేను నాకు మంచి మిత్రుడు కాబట్టి నేను కలిసినప్పుడు చెప్తాను ఇటువంటి గ్యాంగ్ను ఉంచొద్దని. నాకు ఎప్పుడో నేను గతంలో చాలాసార్లు చెప్పా, ఒక బరువైన వ్యక్తి టపాలమని నా చెస్ట్ మీద పడ్డాడు, అప్పుడు మంచం కోళ్ళు ఇరిగిపోయినాయి అని. ఎస్, ఆ ప్రెషర్కి టపా మన కావాలని పడేటప్పటికి అప్పటికి 4 నెలల కొద్ది రోజులైంది నాకు బైపాస్ సర్జరీ చేసి.
మరి వాళ్ళ ఉద్దేశం అలా టక్కమని 110 కిలోలు బరువు అంటాడు ఆ తులసి అన్నాడు, బరువైన వ్యక్తి అని చెప్పా. తర్వాత మరి ఇతను చాలామందికి ఆ దందాల్లో భాగంగా ఎవరు అనుకుంటున్నావు ట్రిపుల్ ఆర్ని వేసేసింది నేనే అని చెప్పి మరి ఆ వ్యక్తి చాలామందికి చెప్పుకోవడం జరిగిందంట. మాకే చెప్పారండి, ఇంకా మీకు తెలుసుంది అనుకున్నాం రాజుగారు అని చెప్పి గుడివాడియన్స్ నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పడం కూడా జరిగింది. ఈ వివరాలన్నీ కూడా నేను తెలియజేశాను. డెఫినెట్గా మరి ఆ తులసి అన్న వ్యక్తిని కూడా అతను ఏదో మేనేజ్ చేసేయచ్చని అనుకుంటున్నట్టుగా కూడా తెలిసింది. పార్టీ ఆఫీస్లో చెప్తాను అది ఇదని. కుదరదమ్మా తులసి, కుదరదు. అన్నీ అందరికీ చెప్పేసిన తర్వాత nobody will be able to help you mister Tulasi. So అతను పర్సనల్ స్టాఫ్ని తీసుకొచ్చి రెగ్యులర్ స్టాఫ్ని అయితే మళ్ళీ ఎప్పటికప్పుడు తెలిసిపోతుందని చెప్పి పర్సనల్ స్టాఫ్ ఇదిగో ఇలా ఈ కలెక్షన్ ఏజెంట్ని, అతని ఇంట్లో పనిచేసే వాళ్ళని, అతని ఓన్ పీపుల్ని తెచ్చుకున్నాడు సునీల్ కుమార్. అక్కడ సునీల్ కుమార్ ఉన్నాడు, పిక్చరైజ్ చేసింది సునీల్ కుమార్. సరే, ఇవన్నీ విచారణలో ఎలాగో తెలుస్తాయి. నేను గతంలో చెప్పిన దాన్ని రిపీట్ చేస్తున్నా అంతే. ఆల్మోస్ట్ ఒక 70-80% there were confirmations by many people. ఇప్పుడు కూడా మరి ఆ కుట్రలో భాగంగా మరి సీతారామాంజనేయులు గారు, ఇతను ఆ రఘురామరెడ్డి కూడా ఉన్నాడు. బట్ బహుశా రఘురామరెడ్డిని కూడా కనపడకుండా చాలామందిని వేసేసాడు ఆ రఘురామరెడ్డి. మరి ఇప్పుడు ఫైనల్గా ఫైనల్ వ్యక్తి వీళ్ళందరూ విచారణ అయిన తర్వాత మరి నేను డిమాండ్ చేశా పివి సునీల్ కుమార్ని ముందు బయటికి వెళ్లకుండా అడ్డుకట్ట వేయాలని. మరి దుబాయ్ ఇటువంటి చోట్ల చాలా ఆస్తులు వేరే వాళ్ళ పేరు మీద కొన్నట్టుగా తెలిసింది. ఎంక్వైరీలో అవి కూడా బయటికి రావచ్చు. బట్ ఎక్కువగా మామూలుగా కూడా డ్యూటీలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు ఎక్కువ పర్యటనలు చేసిన వ్యక్తి పివి సునీల్ కుమార్. మరి ఆ పాస్పోర్ట్ వెరిఫై చేయమన్నాను. మరి అతను పిలిచినప్పుడు ఆ పాస్పోర్ట్ కూడా పిలవాలి. ఎన్నిసార్లు ఫారిన్ ట్రావెల్ చేశాడు, ఎన్నెన్ని గోల్ఫ్ కోర్సుల్లో అతను జల్సాగా గేమ్స్ ఆడుకున్నాడు. ఒక నిజంగా నిజాయితీ గల వ్యక్తి. ఇద్దరు పిల్లల్ని అమెరికాలో చదివించి, అదే పెద్ద మెడికల్ స్టూడెంట్లు అంటే ఏం కాదు, అమెరికాలో చదివించి ఈయన ఉల్లాసంగా ఉత్సాహంగా అక్కడ గోల్ఫ్ ఆడటానికి ఇన్నిసార్లు వెళ్ళాడు అంటేనే మరి అతను ఎంత సంపాదించాడు. ఈ తులసి లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని, ఇంకెవరెవరిని అడ్డం పెట్టుకుని ఎంత సంపాదించాడు అనేది కూడా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు ఇవన్నీ కూడా వస్తాయి. ఏదో నా వెనక ఏదో సైన్యం ఉన్నారని చెప్పి పొలిటికల్గా ఊరించి బెదిరించి అటువంటి వాటికి లొంగే వ్యక్తులు కూటమిలో ఎవరు లేరమ్మా ప్రస్తుతం. అంచేత ఆ ప్రయత్నాలు చేసినా ఫెయిల్ అయి ఉంటారు. దయచేసి నిజం ఒప్పుకుంటే మంచిది, ఒప్పుకోకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. కేసు ఇప్పుడే మరి పట్టాలు ఎక్కింది, చూద్దాం మరి ఏమవుతుందో. ఏమవుతుందంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఎన్ని రోజుల్లో అవుతుందో. అలాగే మరి నేను గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి విచారణ బాగా స్లో అవుతుందని చెప్పి వేసిన పిటిషన్ సుప్రీంకోర్టు ఫస్ట్ కోర్టుకు వచ్చినప్పుడు రెండో న్యాయమూర్తి గారు ఆంధ్రప్రదేశ్కి చెందినవారు కాబట్టి వైదొలిగితే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందినవారుగా వైదొలిగితే అది 2 వారాలు వాయిదా వేసి వేరే బెంచ్కి వేయటం జరిగింది. రేపు కోర్టు నెంబర్ I think 8 అనుకుంటా, 7 or 8, justice Abhay Oka గారి బెంచ్లో ఐటెం నెంబర్ 1గా అది రాబోతుంది. సో మేబీ 11 గంటలకల్లా మనకు రిజల్ట్ వస్తుంది. బహుశా నోటీసులు అంటారా, మళ్ళీ ఇంకో వాయిదా పడుతుందా, ఏదేమైనా ఇది నేను అప్పుడు ప్రారంభించిన కేసు కాబట్టి కొత్తగా నేను ఎవరి మీద ఎటువంటి కేసులు నేను వేయకూడదు, వేయను. బట్ ఇది అప్పటి కేసు కాబట్టి ఆ కేసు వేసిన వ్యక్తిగా అంతవరకు మరి ఫాలో అప్ అనేది నా సైడ్ నుంచి మరి తగ్గలేము. అది ఎవరైతే ఉన్నారో అక్కడ సునీల్ మిస్ అయ్యాడు, మరి గున్ని, బెజవాడ కమిషనర్లు అప్పటి రామాంజనేయులు, మరి వీళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి అని చెప్పి కూడా సిఐడి ఛార్జ్షీట్ అదే కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. చూద్దాం, డెఫినెట్గా న్యాయం అయితే జరుగుతుంది. అలాగే నియోజకవర్గంలో గత 20 రోజులుగా మరి నేను మా అసెంబ్లీ సమావేశాలు అందులో ఉండటం వల్ల మళ్ళీ అన్ని సమీక్షలు నిర్వహించడం జరిగింది. ఆకివీడు హాస్పిటల్ ఈ నెల 22 సత్యకుమార్ గారు భీమవరంలో ఇంకో హాస్పిటల్ ఓపెన్ చేయడానికి వస్తున్నారు. అదే రోజు వారి చేతుల మీదుగా మన ఆకివీడు హాస్పిటల్ ప్రారంభిస్తాం. కొత్త బ్లాకు, అక్కడ డ్రైనేజ్ సమస్యలు కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం ఒక వారం రోజుల్లో అయిపోతాయి. కెనాల్ వర్క్స్ అన్నీ కూడా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఇంకా కొన్ని కొత్త కొత్త వర్క్స్ కూడా ఎప్పటి నుంచో కూరుకుపోయినవి, ఇంకా కొత్త కొత్త అన్నీ కొద్దిమంది మా ఊర్లో కూడా లేదని చెప్పి రావటం, అవన్నీ కూడా మళ్ళీ చేపట్టడం అన్నీ జరుగుతున్నాయి. సో అతి త్వరలో మరి జనవరి నాటికి ఇంకా చిన్న చిన్న లింకులన్నీ కూడా, అంటే చాలా చోట్ల నుంచి చాలామంది వస్తున్నారు, సార్ మాకు 200 ఎకరాల ఆయకట్టు నీరు రాకుండా అయిపోయింది, చివరిలో కప్పడిపోయింది, కప్పెట్టేశారని ఇలా రకరకాలుగా వస్తున్నారు. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నాం. అలాగే chandrababu naidu గారు మరి చాలా ఫండ్స్ ముందు గుంతలు కప్పెట్టడానికి ఇచ్చారు. మన ఏరియాలో మరి అటు ఇటు పంట కాలువలు కాబట్టి గుంటలు ఎక్కువ, అవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తున్నాం కదా. యుద్ధ ప్రాతిపదికనే గుంటలన్నీ కూడా కప్పెట్టడం జరుగుతుంది. అలాగే స్వచ్ఛమైన వాటర్కి ఆ చేపట్టిన ఆ పైప్ లైన్ కూడా సుమారు 50 గ్రామాలకు వచ్చేది. అక్కడక్కడ ట్రబుల్స్ వచ్చినప్పటికీ ఈ డిసెంబర్ నెలాఖరికల్లా అది కంప్లీట్ చేయడానికి అందరూ కూడా బాధ్యతాయుతంగా వర్క్ చేస్తున్నారు. మైక్రో ఫిల్టర్స్ అనేది జల్ జీవన్ మిషన్లో కొన్ని అయినాయి. కొన్ని కొన్ని పెద్ద గ్రామాలకి లేని చోట్ల నేను నా మిత్రులు అయిన కొంతమంది పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి ఆ micro filter 1 million litre capacity కొన్ని నేను వారి కంపెనీ పేరు మీద తీసుకుని వాళ్ళని సిఎస్ఆర్ కింద అభ్యర్థించా. కొన్ని పెద్ద పెద్ద గ్రామాలకి ఈ micro filters Sankranti or maybe ఒక నెల అటు ఇటుగా ప్రతి గ్రామానికి కూడా స్వచ్ఛమైన తాగునీరు ప్రతి కుళాయికి అందేలాగా చేయాలి అన్న దృక్పథంతో ముందుకెళ్తున్నాం. ఇంకా అన్నిటికన్నా వినూత్నంగా we wanted to make Undi as a crime free constituency. నియోజకవర్గంలో సుమారు 1000 సీసీ కెమెరాలతో ఉన్న కేబుల్ నెట్వర్క్ని వాడుకొని కేబుల్ వాళ్ళతో సంప్రదించాం. ఒక 1000 సీసీ కెమెరాలతో, అంటే నార్మల్గా ఇంచుమించు ఒక జిల్లాలో ఉంటాయి, అన్నీ కలిపినా కూడా అన్ని ఉండవు. ఒక 1000 సీసీ కెమెరాలతో మరి ఎస్పీ గారితో అందరితో మాట్లాడటం జరిగింది, డిఎస్పీ గారితో. ఎక్కడ ఏ నూక్ అండ్ కార్నర్లో కూడా ఏ చిన్న మనుషుల మూమెంట్ ఉన్నప్పటికీ కూడా అన్నీ రికార్డ్ అయ్యేలాగా చేయటం జరుగుతుంది. దానికోసం ఇప్పుడు మా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ కూడా ఏదో షెడ్లో, ఒక ఇంటి మేడ మీద షెడ్లో ఉంది. వారికి ఒక అద్భుతమైన భవనాన్ని కూడా అరేంజ్ చేసి ఒక 15 రోజుల్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఒక కంట్రోల్ రూమ్ కూడా ఉంటుంది, మొత్తం స్క్రీన్స్తో. అనునిత్యం ఎక్కడ ఏమి జరిగినా కూడా everything will be recorded. Crime చేయాలి అంటేనే భయపడే విధంగా నైట్ కెమెరాస్ మెయిన్ 4 రోడ్ల కూడల్లో హైట్లో రొటేటింగ్ కెమెరాస్ అద్భుతంగా ఉండే వ్యవస్థని క్రియేట్ చేయడం ప్రారంభించాం. ఇది కూడా ప్రిడామినెంట్లీ ఏ ఊరుకు ఆ ఊరు మొత్తం పబ్లిక్ని మోటివేట్ చేసి మన కాన్స్టిట్యున్సీని క్రైమ్ రహిత కాన్స్టిట్యున్సీగా చేసుకుందామని చెప్పి వారిని కన్విన్స్ చేసి short fall we are meeting 25% short fall ఉండొచ్చు. సుమారు ఇది ఒక 2.5-3 కోట్ల ప్రాజెక్ట్ అవ్వచ్చు. ఆ షార్ట్ ఫాల్ ఏదన్నా ఉంటే డైరెక్ట్గా మనం నా ఉండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ నుంచే ఆ షార్ట్ ఫాల్ను కూడా మేము మీట్ అవ్వటం జరుగుతుంది. సో ఒక క్రైమ్ ఫ్రీ కాన్స్టిట్యుయెన్సీ, ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీ లాగా ఇది చేసే ప్రయత్నానికి అంకురార్పణ ఈరోజు చేశాం. ఒక 20 రోజుల్లో మొత్తం అంతా ఫైనలైజ్ చేసి, ఆ టెండర్ అంతా ఫైనలైజ్ చేసి పోలీసులు వాళ్ళ సాటిస్ఫాక్షన్తో వాళ్ళకి ఎటువంటి ఎక్విప్మెంట్ కావాలి అనేది రాష్ట్రంలో పరిశీలించి కన్సర్న్ డిఎస్పి.